పాకిస్తాన్కి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను మొత్తం నలువైపుల నుంచి కూడా దాడి చేయడానికి పక్కా ప్లాన్ చేసింది. దానికోసం ఇంచుమించు ఆరు వందల మంది ఆత్మాహుతి దళాలను అయితే సిద్ధం చేసినట్లుగా ఒక సమాచారం అయితే వచ్చింది. దీనికి సంబంధించి పాకిస్తాన్ అదుపులో ఉన్నటువంటి ఒక తాలిబాన్ నెమతుల్లా అనే ఒక మిలిటెంట్ అయితే పాకిస్తాన్ అదుపులో ఉన్నాడు. అతన్ని మొత్తానికైతే అనేక రకాలుగా హింసించి అసలైనటువంటి రహస్యాలు అయితే బయటకు రప్పిస్తున్నారు. ఇందులో భాగంగా ఆయన చెప్పినటువంటి సమాచారం ప్రకారం కాబూల్కి చెందినటువంటి యూనివర్సిటీతో పాటు అనేక విద్యా సంస్థల నుంచి ఆరు వందల మంది విద్యార్థుల్ని అలాగే అధ్యాపకుల్ని ఎవరైతే పాకిస్తాన్ నాశనం చేయాలని కోరుకుంటున్నారో ఇలాంటి వారిని ఎంపిక చేసి ఆరు వందల మంది ఆత్మాహుతి దళాలు అయితే సిద్ధం చేసినట్లుగా ఈ నెమతుల్లా చెప్పినట్లుగా పాకిస్తాన్ గూఢాచారి అయితే ఒక విషయాన్ని బయటికి చెప్పి భయపడుతోంది. నాలుగు వైపుల నుంచి కూడా పాకిస్తాన్ పై దాడి చేయాలని చూస్తున్నాయి. దానికి ప్రతిచర్యగా ఇప్పుడు చమన్ సరిహద్దుల్లో కూడా కాల్పులు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో శాశ్వత కాల్పుల నివారణకి ఒకవైపు ఖతార్ వేదికగా చర్చలు జరుగుతున్నాయి, మరొక వైపు తుర్కియాలో కూడా ఈ యొక్క చర్చలు అయితే జరుగుతున్నాయి. కానీ తుర్కియాలో విఫలమైపోయి ఇప్పుడు ఖతార్లో జరుగుతున్నాయి. ఖతార్లో కూడా ఒక కొలిక్కి రావడం లేదు. మరొక వైపు ఏమొచ్చేసి పీఓకేలో కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగా కొన్ని దళాలు అయితే ఇప్పుడు గళాలు విప్పుతున్నాయి. ఇటువైపు ఏమొచ్చేసి బలోచిస్తాన్లో ఉన్నటువంటి ఈ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ మరికొన్ని మిలిటెంట్ దళాలన్నీ కూడా ఎదురు చూస్తాయి. వీళ్ళను కూడా ఉపయోగించి దాడి చేయడానికైతే ప్లాన్ చేసినట్లుగా ఇప్పుడు ఈ నిఘా వర్గాలు అయితే బయటపడుతున్నాయి. ఈ నిఘా వర్గాల వల్ల పాకిస్తాన్ వాళ్ళు చాలా భయపడిపోతున్నారు. ఇప్పటికే పాకిస్తాన్ సైన్యం ఈ బలోచిస్తాన్ లిబరేషన్ వల్ల రెండు వేల ఇరవై ఐదులోనే తొమ్మిది వందల మంది చనిపోయారు. అలాగే ఇటువైపు ఆఫ్ఘనిస్తాన్ చేస్తున్నటువంటి గొరిల్లా యుద్ధంలో కూడా అనేక మంది చనిపోయారు. అలాగే అటు ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి వారు కూడా తాలిబాన్లు చనిపోయారు. కానీ వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువ చనిపోతా ఉన్నారు, తెగించేశారు ఆఫ్ఘనిస్తాన్. ఇప్పుడు ఈ యొక్క నలువైపుల దాడికి ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అలాగే సైన్యాన్ని అయితే నలువైపులా కూడా చక్కదిద్దుతుంది. కానీ మరొక వైపు ఏమొచ్చేసి ఇరవై వేల మంది సైన్యం ఇప్పుడు గాజా వెళ్ళాలి. ఈ గాజాలో హమాస్ చేతికి ఆయుధాలు ఇవ్వకుండా అమెరికా ఇజ్రాయెల్ తరపున పోరాడాలి. మరొక వైపు గాజాలో తగువులు రాకూడదు. ఈ పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి షాబాజు భయపడిపోతున్నాడు. మరొక వైపు ఆసిమ్ మునీర్ తనని ఎక్కడ చంపేస్తారని ఒకవైపు అజర్బైజాన్ లాంటి దేశాలు పారిపోయి వస్తున్నాడు. మళ్ళీ అటు వెళ్తున్నాడు, ఇటు వస్తాడు, అటు వెళ్తాడు, ఇటు వస్తాడు. కానీ ఎవరు కూడా అక్కడ ఉండడం లేదు. ఇలాంటి పరిస్థితి వచ్చేసింది.